పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పరిధిలోని మాచవరం మండలం పిన్నెల్లి గ్రామంలో ఐదుగురు సభ్యులతో కూడిన ఎస్సీ కమిషన్ బృందం పర్యటించింది. ఇటీవల మృతి చెందిన మంద సాల్మన్ కుటుంబాన్ని కమిషన్ సభ్యులు పరామర్శించారు. మృతికి గల కారణాలను మరియు సంఘటనకు సంబంధించిన వివరాలను కుటుంబ సభ్యులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం గ్రామంలోని ఎస్సీ కాలనీలో పర్యటించి స్థానికులతో మాట్లాడారు. అక్కడ నెలకొన్న పరిస్థితులపై సమాచారాన్ని సేకరించారు. ఈ ఘటనలో నిందితుడిగా ఉన్న మోటుమర్రి పేతూరు నివాసానికి వెళ్లిన కమిషన్ సభ్యులు అతని భార్యతో మాట్లాడి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ పర్యటనలో బాధితులకు న్యాయం చేస్తారని కమిషన్ సభ్యులు హామీ ఇచ్చారు.
ఒకడే ఇరుకు అందరూ వస్తారు.
అది ఇప్పుడు కాదు, మేము
ఎవరు బ్రదర్, మీరే అర్జీదారులు? ఎవరైనా? ఈ అర్జీదారుడు ఎవరు? ఈ అర్జీదారుడు ఎవరు?
ఉంటున్నా ఒక్కదాన్నే ఏం చేస్తుంది?
ఇంకేమన్నా చెప్పేవాళ్ళు?
నేను చెప్పాల్సిన ఏమైనా ఉన్నాయమ్మా?
ఇంకేముందంటే జరిగింది ఏం చెప్పినా చేసేది ఏం లేదు.
ఎస్ఐ గారు, అవన్నీ ఎందుకు తీయలేదండి? పోస్టర్స్ అన్ని తీయలేదు కదా, అట్లానే ఇన్ఫార్మ్ చేశారా?
ఇన్ఫార్మ్ చేశాను సార్.
ఎప్పుడు ఇన్ఫార్మ్ చేశారు?
సార్, అది ఇన్సిడెంట్ జరిగిన తర్వాత చేశాను సార్.
ఆ, వాళ్ళు ఎందుకు తీయలేదు ఇప్పుడు దాకా?
తీసేసారు సార్, ఆల్మోస్ట్ అన్ని తీసేసారు.
నేను నేను
సంబంధాలు కావచ్చు, లేకుంటే పొలిటికల్ ఇష్యూస్ కావచ్చు, లేదా వేరే వాళ్ళు కావచ్చు, వాళ్ళు ఖచ్చితంగా వీళ్ళని ఏదో అంటారు, లేకుంటే వీళ్ళ పార్టీకి దూరం చేస్తారన్న ఆ తత్వంతో వీళ్ళందరూ కూడా అయిపోయారు. దానికి రాజకీయాలు అయితే మేము ఎందుకు అనుకోవాలి? మేమైతే మాత్రం మా వైపు నుంచి మా చుట్టాలు మేమైతే మాత్రం బయలుదేరిపోతాం మేము అన్నాం. ఈ క్రమంలో వాళ్ళు మేము కలిసిన టైంలో పోలీసులు ఊళ్ళోకి రాలేని పరిస్థితి.